సభా సరస్సుకు నమస్కారం సభా కార్యక్రమం ప్రారంభానికి ఈరోజు ముందుగా శ్రీ మోదుగుల రవికృష్ణ గారు రచించినటువంటి శ్రీకృష్ణ భక్త సంవాదం అనేటువంటి గల్పికను దేనుకొండ వెంకట సుబ్బారావు బృందం ప్రదర్శిస్తారు మనం ఇప్పుడు అది చూద్దాం అందరికీ నమస్కారం మన డివిఎం సత్యనారాయణ గారు రచించినటువంటి పుస్తకానికి ముందు మాటగా మోదుగుల రవికృష్ణ గారు వ్రాసినటువంటి ముందు మాటలో కృష్ణుడు భక్తుడి యొక్క సంవాదాన్ని ఆయన వేషాలతో నటించమని మమ్మల్ని అడిగారు కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల ఆరోగ్య కారణాల వల్ల అది కార్యరూపం దాల్చలేదు అయినప్పటికీ కూడా వారు మీరు పుస్తకం చూసైనా సరే దాన్ని నాటకీకరణగా చదవండి అని వారు కోరిన మెదట మన ప్రముఖ పౌరాణిక రంగస్థల నటులు సుబ్బయ్య గారు నేను కలిసి ఆయన కృష్ణుడిగా నేను భక్తుడిగా ఆ డైలాగులు మీకు చదివి వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాను ఏదన్నా చిన్న చిన్న పొరపాట్లుంటే దయచేసి క్షమించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను కృష్ణ వంశీధరా ప్రియ వల్లభ వల్ల ఎంతసేపు ఊ కొట్టేది సంగతి ఏమిటో త్వరగా తెల్చు నీకేం పగల కామయ్యలాగా తీరి కూర్చొని ఎన్ని కబుర్లైనా చెప్తావు కామయ్యవైనా కాముడికి అయ్యవైనా నువ్వే మాదేముంది రాసమండల నాయకీమని నీ తొందరలో నేను ఏం చెప్పవచ్చానో అది కూడా మర్చిపోయాను నీ ముఖం చూస్తూ ఉంటే ఇంకా ఇతర సంగతులు ఏమన్నా గుర్తుకు వస్తాయా నీ పేరే మరుతల మాదంగి నీ వదనమే పెద్ద ముచ్చు మంచు ఆపు నీ సో స్థుతి చల్లతో వచ్చి ముంత దాచినట్లు ఎందుకు డొంక తిరుగుడు సోది అనబోయి స్థుతి అన్నావు కదూ నా మాటలు నీకు సోదిగా వినపడితే ఇక నీతో మాట్లాడడంలే ఆ ఈ నీలి గుడికి ఏం తక్కువ లేదు చెబుతావా వెళ్ళనా అవతల బోలెడు పని ఉంది వెయ్యి ఊళ్ళ పూజారివి అనే మాటలు నిన్ను చూసే మా వాళ్ళు పిలవగానే రాక రాక వచ్చావు అంత పుట్టి మునగ పని ఏంటంట పుట్టి మునకో గట్టి మునకో నా పనులు సవాలక్ష పిలవగానే వచ్చాను చూడు నన్ను అనుకోవాలి అట్లా విసుక్కోకయ్యా తండ్రి హరిహరి డివిఎం సత్యనారాయణ గారని ఒక కవిగారు అద్దంకిలో అలా హరిహరి అని వెళ్ళిపోతామే అయినా పెళ్ళిళ్ళు రక్షించవలసిన భక్తులు చాలరు ఇంకా ఎవరైనా బకాయి అడుగు పొడుగు మిగిలి ఉన్నారా వాళ్ళు ఏమన్నా కేకలు పెడుతున్నారా ఒక్క క్షణం కూర్చో జగన్నాయక చెప్పుల్లో కాళ్ళు పెట్టుకు మరీ వస్తావు రోలు కట్టేయించుకున్న నాటి బుద్ధుల నీకు ఇంకా పోలేదయ్యా సరే సరే నీకెప్పుడు పాత పురాణాల గోలే అదుగో ఆ మాట అంటావనే తెలుసు అందుకే కొత్త కావ్యం వినిపిద్దామని నా యొక్క ఆరాటం మాట చెవిన వేసుకోకుండా నానాళ్ళని చేస్తున్నావు బకాసురవధనాటి అద్దంకి దగ్గర ఆపావు ముందుకెళ్తావా అక్కడే ఆగుతావా బండి ఆపటమైనా ముందుకెళ్టమైనా అంతా నీ లేలే లేరమేశ్వర ఎక్కడ తగిలించావయ్యా బాబు నాకు అసలు సంగతి చెప్పడు మాట మాట్లాడితే స్థుతిమాల బయటకు తీస్తాడు అంతేలే యమున ఒడ్డున వందలాది గోపకాంతులు చెప్పిన లక్షలాది ప్రేమ మాటలు విన్నావు శిశుపాలుడు పౌండ్రిక వాసుదేవుడు జరాసంధుడి తిట్లు విన్నావు గంపెడు ఉపకారాలు పొంది కూడా అర్జునుడు తూర్పారబడితే సమ్మగా ఉందే నీకు నేను రెండు మాటలంటే ఓర్చుకోలేకపోతున్నావే కృష్ణ వేలాది సవతల మధ్య పొరపచ్యం లేకుండా లాక్కొచ్చిన నాకు సవతిలాగా తగిలావేమో అయ్యి ఒక మాట విను ఒక్క మాట ఆడాను అద్దంకి దగ్గర నుండి మొదలుపెట్టు అట్టరా దారికి అద్దంకిలో డివిఎం సత్యనారాయణ గారు అని ఒక మంచి కవి ఉన్నాడు స్వల్ప జీవితం అల్ప పరిమళం గల పూలతో కాకుండా వాడని పద్య ప్రసూనలతో నిన్ను అర్చించాలని కొన్ని పద్యాలు అల్లాడు ఆ మాలని నీ మెడలో వేసి ముత్తడి తీర్చుకోవాలనేది కవిగారి మురిపం ఓహో అదీగాక సత్యనారాయణ గారు పద్యమ పద్యపరిమలాన్ని ఆగ్రానించవలసిన నైతిక బాధ్యత నీకుంది భక్తజన ఏమిటో ఆ నైతిక బాధ్యత గీతలో నువ్వు చెప్పినట్టు యోగక్షేమం మహామ్యహం అన్నావు కదా ఆ మహావాక్యాన్ని శిరోరత్నంగా దాల్చిన సంస్థలో ఈ కవి ఉద్యోగిస్తున్నాడు ఇదొక బాధరాయన సంబంధం ముదిచ్చినావు మా మధ్య మురారి పలికేది పలికించేది పలకబడేది అంతా నీ వద్దు వద్దు సూటిగా సంగతిలోకి రావయ్యా బాబు అయితే మళ్ళీ చెప్తా అద్దంకిలో దొడ్డవరం వెంకట మల్లేశ్వర సత్యనారాయణ గారని పద్య కవి ఒకరున్నారు మాటలలోను నడతలోను పద్య రచనలోను మంచి మనలు పొందారు అతను నీ మీద కైగట్టానికై శ్రీకృష్ణ లీలారించోళి పేరుతో అయితే చూసావో లేదోనని కాసేపు ఈ నెపం మీద నీతో మాట్లాడవచ్చు కదా అని మాట్లాడు నే వద్దనా ఏమి మీరే ఇష్టమైనప్పుడో మీ కష్టమైనప్పుడో నా వంక చూస్తారు నేను మాత్రం ఎప్పుడు మీ దొక్కు ముఖం ఉన్నాను అవును కృష్ణ ఆ సంగతి తెలియకుండా మాకు మాయ గమ్మిస్తావు కదా ముందు విషయంలోకి రావయ్యా స్వామి కృష్ణ సత్యంగా ఒక చోట కులమతమ్ములు గొడవలేదు అరయ్య భక్తి ఒకటి హరికి వలయు అన్నారు నిజంగా నీ మీద భక్తి తప్ప వేరొకటి లేకున్నా అసలు నువ్వు మా వంక చూస్తావా కేవలం భక్తి ఒకటి ఉంటే చాలా అది కూడా అక్కర్లేదు లోపల కావలసినంత పెట్టుకొని నోటిపై నామం మెడలో తావలం చేతిలో గిరగిర జపమాల ఇలాంటి వేషధారణ భక్తి నాకొద్దనే వద్దు నన్ను తలవకనే అక్కర్లేదు కూడా సత్యం ఇంకోటోటో చెప్పాడు చూడు వనమునైన కానీ వనధినైనను కానీ జీవతతిని కానీ క్షితిని కానీ చెరపకుండా నిర్మలాకాంతఃకరణ కాంతఃకరణ బుద్ధితో జీవించు వారెవరైనా కుల మత జాతులతో నిమిత్తం లేకుండా వారు నా వారే వారి వాడను నేనే సత్యం చెప్పిన ఈ సత్యం తెలుసుకోకుండా కృష్ణ కృష్ణ అన్నా లాభం లేదు రామ అన్నా లాభం లేదు ముత్యం లాంటి మాట ఆ కావ్యంలో పద్యాలన్నీ కవిగారి స్వంతం కాదే అట శ్రీలక్ష్మీధరుడట భగవద్ రామానుజులట శ్రీహరుడట ఇలా చాలా మంది నుండి స్ఫూర్తి తీసుకొని రాశారట మళ్ళీ మళ్ళీ పునరుక్తులు విని విని చెవులు దిబ్బెల్లెత్తటం లేదు తల పోటెత్తటం లేదు సుందరతిల కాని ఎవరావిడా చెప్పేది శాంతం వినవా మాట పూర్తి ముందే అన్ని ఆరాలు గోకులంలో మాకు రెండు వీధుల అవతల నన్ను చూడటానికే మా అమ్మతో ముచ్చట్లాడే వంకతో మా ఇంటికి వచ్చేది నన్ను వాళ్ళ ఇంటికి లాక్కుపోయి చక్కని మట్టి పిడతలో దాచించిన వెన్న పెట్టేది గిల్లుతూ గిచ్చుతూ చక్కలు గిలిబెడుతూ సరిగా తిననిచ్చేది కాదు మా అమ్మ నన్ను కుదిమట్టంగా ఒడిలో కూర్చోబెట్టుకొని వాళ్ళ అమ్మమ్మ ఇచ్చిన మొద్దు గిన్నె నిండా వెన్నపెట్టేది రుక్మిణి సరేసరి పట్టపుదేవి గారి మందిరానికి వెళితే నీరాజనాలు ఇచ్చి అడుగులకు మడుగులొత్తి మేలైన గద్దె మీద కూర్చోబెట్టి పూజలు చెక్కిన బంగారు పల్లెరంలో మనులు తాపిన బంగారు గిన్నెలో తినటానికి వెక్కసం అయ్యేంత వెన్నపెట్టి తిను తిను అని మరీ మరీ ప్రార్థించేది సత్య అయితేనా లీలోద్యానములో క్రీడా సరస్సు చెంత ఎలమావి కింద మెత్తని కిన్కాబు పట్టు జమకానం పరిచి చక్కటి వెన్నెగిండెలో వెన్నె పెట్టేది ఇన్ని వెన్నెలలో ఏ వెన్న రుచి కోడిగాలాడుతూ గోపిక పుత్రవాత్సల్యంతో అమ్మ భక్తితో రుక్మిణి అంతే భక్తితో రవంత గోరోజనం కలిపి సత్య ఎవరు పెట్టినా వెన్నైనా ఓ నాకొకటే కదా అందుకని వాళ్ళు చెప్పినా వీళ్ళు చెప్పినా వాళ్ళు చెప్పినవి వీళ్ళు చెప్పినా నాకొకటే రుచి ఇంకో మాట చెప్పు నీకు పది మంది బిడ్డలు ఉన్నారు అనుకుందాం ఈ రోజుల్లో మీకంత ఓపిక ఎక్కడుంది కానీ ఉన్నారే అనుకుందాం అందరూ నీ చుట్టూ మూగి నా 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 అంటుంటే నీకు ఆనందంగా ఉంటుందా విసుగ్గా ఉంటుందా చెప్పు దొంగ ఉన్నట్టుండి ఇదేం పిలుపు సత్యనారాయణ గారని కవిగారు అద్దంకిలో ఉంటారు అనబోతుంటే సరి సరి అని లేచి వెళ్ళిపోయావు అయినా కావ్యంలో విశేషాలన్నీ ఏకరువు పెడుతున్నావు అంటే నువ్వు ఆ కావ్యాన్ని సరివావు కదూ కృష్ణ ఇంత విశితంగా చెబుతున్నా నీకు అర్థం కావటం లేదు పది మంది బిడ్డలు చుట్టూ మూగి పిలుస్తుంటే ఒక బిడ్డకు పలికితే ఆ బిడ్డ పిలిపే వినబడినట్లు ఒక బిడ్డకు పలుకోకపోతే ఆ బిడ్డ పిలుపు వినబడనట్లు వాచ్యంగా చెప్పాలా అర్థమైందిలే ఇంకొక మాట పరబ్రహ్మం అఖిలాంతరాత్మకుడు గోపవధూజారుడునయ్యే ఎవ్వరందరు నమ్మువారెవరయ్యా అని గారు అన్నారు ఒక చోట నువ్వు ఎందువలన గోపికాజారుడు అయ్యావు అయినింటి మగవాంటను నీ వెంట తిప్పుకోవటంలో నీకు ఆనందమేమిటి చెప్పవయ్యా అందులోనే సత్యం చెప్పాడుగా నమ్మువారెవ్వరయ్యా అని ఎవ్వరుందరు అని నాపై భక్తితో సత్యం అలా అన్నాడు కానీ ఆ సంగతి ఎత్తి నన్ను ఎడ్చి పడవని వారు ఆ రోజులలో నువ్వు గొల్ల ఇల్లాండ్రని వెంట తగిలావు అని శత్రువులు అన్నారు భక్తులు భక్తితో గోపికా జారా గోపికా వల్లభ అన్నారు అయినా సత్యమే ఇంకో చోట చెప్పాడు చదవలేదా అరయ ఆత్మ నీవే పరమాత్మవును నీవే గోపికయును నీవే గోపాలుడవీవే నీవు కానిదేది అన్నాడా లేదా కవి మరి ఇక గోపికాచార అనే మాటకు సార్థకత ఎక్కడుంది నిజమేనయ్యోయ్ ఇంకొక చోట సురభితినెళ్ల ఇంటికి మరల చేయు పేరు పేరున పిలిచడు పిలుపులు ఎవ్వి అన్నాడు కవిగారు నువ్వు అసలు పేర్లు పెట్టి పిలుస్తావట నువ్వు పిలవగానే ఆవులన్నీ ఆ పేరుగల ఆవులన్నీ ముందుకు వస్తాయట నీ పెంపుడు తండ్రికి మాటలు తిన్నగా రాని కోపం తెప్పించకూడదు ఆ నీకు ముక్కు మీద కోపం ఉంటుందని ఏ ఒక్క కవి ఒక భక్తుడు ఒక గోపిగా కూడా చెప్పలేదయ్యా మాటి మాటికి ఉరుముతున్నావు నీ కోపం తెప్పించాలంటే అధమం వాటి వాడు కావాలి నాలాంటి వాడి మీద నీ కోపం వస్తుందా సరేలే పెంపుడు తండ్రి కాదు మీ నాన్న నందుడికి కొన్ని వేల ఆవులు ఉండి ఉంటాయి కదా అన్నిటికీ నువ్వే కాచేవాడివే వాటన్నిటికీ నువ్వే పేర్లు పెట్టావా వేల ఆవులు ఉన్నమాట నిజమే అన్నీ అడవులలోనే ఉంటాయి మా బంధువులు వాళ్ళ పిల్లలు మేము అడవిలోని దొడ్డికి కాపలా ఉంటాం వంతుల వారీగా ఇంటి వాడుకకు వాడుకల వాళ్లకు సరిపోను ఐదారు వందల గోవులు ఇంటి దొడ్లో ఉండేవి రోజూ అడవికి మేత కోసం వెంటబెట్టుకెళ్ళి పొద్దు గూట్లో పడే వేళకు మళ్లించుకొచ్చేవాళ్ళం ఆ ఆవులన్నింటికీ పేర్లు పెట్టాను అన్నీ నాకు పలుకుతాయి అన్నింటికీ నేను పలుకుతాను పూర్ణచంద్రికారా గౌతమి గంగారా భాగీరథీరా రాజతనయారా సుధాజల రాశీరా మేఘమాలికారా చింతామణీరా సురభీరా రా సర్వమంగళారా భారతీరా ధరిత్రీరా శ్రీ మహాలక్ష్మీరా మందమారుతి వేగ రా శుభాంగి రా అంటూ పేరు పేరున పిలిచేవాడిని ఎప్పుడైనా ఒక ఆవు పేరు పిలవలేదనుకో అది రాకుండా మారాం చేస్తున్నట్టు అక్కడే ఆగిపోయేది దగ్గరికి పోయి గంగడోలు నిమిరి బుజ్జగిస్తే గాని వచ్చేది కాదు అబ్బా అబ్బా ఎంత తన్మయత్వం పొందుతున్నావయ్యా గోవు మాటెత్తితే ఒళ్ళు వశంలో ఉండదయ్యా పదేళ్ల అయిపోతాను అయ్యయ్యో పద్యం మొత్తం చదవకుండా నిన్ను సందేహం అడిగాను స్వామి నువ్వు గోమాతలకు పేరు పెట్టి కాదు వేణునాదంతో పిలుస్తావని కవిగారు చెబుతున్నారు సురభితినెళ్ళ ఇంటికి మరలజేయు పేరు పేరున పిలిచడు మురళీనాదంబు లభమసంగు అని వేణువుల మీద ఆవుల పేర్లన్నీ పలికించేవాడివటగా నిజమేనా పిచ్చివాడిలా మాట్లాడకు నా మన సమేతం కృత సంకేతం వాదైతే మృదువేణు అని జయదేవుడి చెప్పగా వినలేదా గోపకాంతకులకు తెలిసేటట్టు వాళ్ళ పేర్లను వేణువు మీద మ్రోహించేవాడిని ఎవరి పేరును పిల్లన గ్రోవి మీద పలికిస్తే వారే వచ్చేవారు అలాగే గోవులున్ను మనుషుల కంటే వాటికే నా మనసు బాగా తెలుసు ఓహో అలాగా కవిగారు గోపాల బాలు గోపాలమున ప్రత్యక్షముగా చూచు భాగ్యగరిమా అన్నారే గోపాలంలో నువ్వెంత మొనగాడివా రేపలలో నీ అంతట వాడు లేడా నువ్వెంత జట్టివైతే పశువైద్య శాస్త్రం నీ మేనత్త సవతి కొడుకు పేరుతో సహదేవ వైద్యం అని ఉందే కృష్ణ వైద్యం గోపాల భషిజం లాంటి పేర్లతో పశువైద్య గ్రంథాలు లేవే ఒక్కనాడు ఒక గోపాల గోపాలంలో పొరపాటు జరగలేదా అవన్నీ నువ్వే నువ్వంటే పడి చచ్చేవా నీ ఇవన్నీ తుంటరి మాటలయ్యా గోకులంలో నా కారు వాళ్ళందరూ నన్ను నాయకుడుగా భావించారు అందుకని వాళ్ళ సంరక్షణలోని ఆవులన్నీ నన్నే నాయకుడుగా భావించేవి నేనున్న చోట వైద్యం అవసరమా మీరు సహజంగా ఉండే వాటన్నింటికీ దూరం జరిగిపోయారు పాలిచ్చే పశువులకు మీకు సంబంధం తెగిపోయింది జలజల ప్రవాహాలు మీ నుండి దూరం వెళ్ళిపోయాయి నిండు పౌర్ణమి పండు వెన్నెల నవ్వు చూసి ఎన్నాళ్ళయింది పుడిసెడి పుక్కిట పుక్కిటబట్టలేవు ఏం మనిషివయ్యా నువ్వు ఆవు నీతో స్నేహం చేయాలంటే నువ్వు ముందు మనిషివ్వాలి అప్పుడు నీతో ఆవు స్నేహం చేస్తుంది అవే నేను నేనే ఆవుగా బతికిన వాళ్ళం అందుకే ఆవులంటే నేను నేనంటే ఆవులు ప్రాణం విడుస్తాము అంటుంటే ఒకటి గుర్తుకొస్తూ ఉంది ఒకసారి పరాకునబడి ఒక ఆవును అడవిలో వదిలేసి వచ్చాను వదిలేసి వచ్చాను అంటే కావాలని కాదు అది మంద నుండి విడిపోయింది ఇంటికొచ్చాక మా నాన్న అరుగు మీద ఎక్కి వచ్చిన ఆవులన్నింటినీ ఓ కంట చూస్తూనే ఉన్నాడు చూస్తూ చూస్తూ కన్నయ్య ఇంద్రనీలం ఏదిరా అన్నాడు ఒక్క మచ్చలేని కపిల గోవు గంగి గోవు అంటే దాన్ని చెప్పి మరో దాని పేరు చెప్పాలి గుండె గుభిల్లు మంది నాన్న వస్తానంటున్నా వద్దని నేను అన్న అడవిలోకి వెళ్ళాం రాళ్ళ సందున గిట్ట ఇరుకుడు పడింది చీకట్లో పెద్ద ఒంటిగుండు అవతల ఇంద్రనీలం యువతల కాస్త దూరంలో అన్నా నేను మేము ఇంద్రనీలానికి కనపడం అయినా మమ్మల్ని పసిగట్టి ఒక అరుపు అరిచిందయ్యా ఆ అరుపు తను తప్పిపోయి రాళ్లలో ఇరుక్కుపోయిన బాధతో అరిచిన అరుపు కాదు మేమే తప్పిపోగా మమ్మల్ని వెతుక్కుంటూ ఇంద్రనీలమే వచ్చి కనుక్కుంటే ఎలా అరుస్తుందో అలా అరిచింది అది సుత నేను ఎటు వెళితే కన్ను అటు తిప్పేది ఇంద్రనీలం నేను ఎక్కడ తప్పిపోతానో అని ఆరాటపడుతూ కడకు ఎట్టా తయారు అయ్యానంటే ఎక్కడికైనా వెళుతుంటే దొడ్లోకి వెళ్ళి ఇంద్రనీలానికి కనపడి ఎగువూరికి వెళ్ళొస్తాను అని చెబితే వెళ్ళమని అది తలాడిస్తే వెళ్ళడంగా తయారైంది నా స్థితి ఇవన్నీ నీకు తెలియనివి కావు ఒక కొండ కనుమ ఒక పిట్ట పులుగు ఒక వాగు వంక ఒక చెట్టు చేను ఒక చేను గనిమ ఒక మబ్బు మోడెం అని లేకుండా మీరు మీరేగా తయారయ్యారు అధ్వాన్నంగా రాను రాను మిమ్మల్ని చూస్తుంటే కృష్ణ కృష్ణ రాధానేత్ర పద్మములకు హాది ఎగుచు అని పొగిడాడయ్యా గారు ఈ రాధ సంగతి కాస్త చెప్పు భారతంలోనూ లేదు భాగవతంలో సవా లక్ష పేరుల్లో ఒకటిగా కనపడుతుంది హరివంశంలోనూ అవుపడ్డం లేదు మహామాగురాలు ఎవరా రాధ ఏమా కదా తెల్లము జయము నల్లనివాడా నీ మాటల్లో కాస్త వేలాకోళం ఉన్నట్లుందే రామరామ నీ తోట వేళాకోళమా అది నా పేరేలే కాకపోతే మా అన్న పేరు చులాగ్గా దొరికే నన్ను కాక ఎవరినీ వేలాకోలం ఆడగలవు మానవ మాత్రుడు ఎవరిని అన్నా అంటే ఈ పాటికి మక్కే కృష్ణ కృష్ణ ఆపదుద్ధారక అడిగిన ప్రశ్నని ఎటో పోనిచ్చి ఇంకేదో చెబుతున్నావు పిడకల ముసలమ్మ కథ తెలుసు కదా తెలుసు తెలియదు నువ్వు చెబితే అదొక అందంగా ఉంటుంది ముసలమ్మకి నా గుడికి రావాలని విగ్రహ రూపంలో ఉన్న నన్ను చూడాలని మహా పడుతూ ఉండేది అలవిమాలిన ఆవులు ఆ పేడంతా పోగు చేసి పిడకలు చరిస్తే గాని కాలు బయటకు పెట్టనివ్వరు కోడళ్ళు ఆ అవ్వకి నిరంతరము నాధ్యాసే పేడ పోగు చేస్తూ కృష్ణ కృష్ణ పేడ తొక్కుతూ కృష్ణ కృష్ణ పిడకను చరుస్తూ కృష్ణ కృష్ణ గుడి పూజారికి నా నుండి ఒకటే పేడకంపు తల్లల్లిపోయాను నన్ను శుభ్రం చేశాడు దేవలమంతా శుభ్రం చేశాడు అయినా వాసన తగ్గలేదు ఊరంతా వెతకి ముసలమ్మ సంగతి కనుక్కొని మైల పని చేస్తూ నా కృష్ణుడి స్మరిస్తుంటావా అని చేతి చేతికందెన కర్రతో అవ్వని ఎడాపెడా బాధి పడ్డాడు ఏదో ఘనకార్యం చేసినట్టు నా దగ్గరకొచ్చి ఏదో చెప్పబోయి నన్ను చూశాడు నా ఒళ్ళంతా తట్లు తేలి ఉంది అప్పటికి జ్ఞానోదమై నేను కొట్టిన దెబ్బలు నీకే తెగిలాయా అంటూ బోరుమన్నాడు కురువత్త నంబి కూడా ఇంతేగా మట్టితో సార మీద ప్రప్రథమంగా పూలు చేసి నా ప్రతిమ ముందు విసరేసి కుండల్లో చట్లల్లో మునిగిపోయేవాడు ఆ పూలు సరాసరి నా పాదాల మీద వాలేవి రాధా అంతే గొల్లపిల్లవాడికి వైభూర్య మణిమయ భూషణాలు తరలించారు తగిలించుకొన్నాను నెమలీక పెట్టారు పెట్టించుకొన్నాను పదహారు వేల రాజకన్యలు అన్నారు సరే అన్నాను గోపకాంతలు అందరితో అన్నారు సరే అన్నాను అదన్నారు ఇదన్నారు అన్నింటికీ సరే సరే అన్నాను మీకు ఏదేది ఇష్టమో ప్రతిదానికి ఒక ప్రతీకను నాకు తగిలించారు భక్త పరాధీనుడైన నేను మీ ముచ్చట ఎందుకు కాదంటాను అత్యంత ప్రేమమయ మూర్తులుగా నన్ను రాధను చిత్రించి చివరకు వామాచారంలోకి కూడా మా ఇద్దర్ని దింపారు మీ ఇష్టం కాదనటానికి నేనెవరిని కానివ్వండి అయినా మీ సూర్యనారాయణ చెబుతుంటాడుగా మన ఆలోచనతో లక్ష మంది విశ్వాసాన్ని తొలనాడకూడదని ఏమీ అర్థం కాలే స్వామి ముంచుకపోయిందేమీ లేదు అర్థమైనాడు అర్థమవుతుంది మా సూర్యనారాయణ గారు నాస్తికుడే నీకు నాస్తికుడి మాట మీద కూడా లక్ష్యం ఉంటుందా సజ్జనుడైన నాస్తికుడికి నేనా చాలా దగ్గర ఇవన్నీ నాకెందుకులే గాని కృష్ణ నన్ను ఆత్మీయునిగా మది నరయుడుండ మీకు శుభముడు నొసకు మేళగూర్తు వ్యర్థమైనట్టు జిజ్ఞాస వలదు మీకు అని సత్యంగారు అన్నారు నిజమే కదా ఒట్టి మాట కాదు కదా ముమ్మాటికి నిజం అయితే నీ పాదయుగముపై క్రమభుక్తి అన్ని జన్మాల కలుగుంగు నంజలింతు సత్యంగారితో పాటు నా ప్రార్థన కూడా అదే కృష్ణ సరే కృష్ణ సత్యమేవ జయతే ధన్యవాదాలండి ఇట్లా ఏదైనా తప్పులుంటే క్షమించాల్సిందిగా డివిఎం సత్యనారాయణ గారిని కోరుకుంటూ తదుపరి ఇంకొకసారి కార్యక్రమాన్ని చక్కగా వేషాలతో చేసేటువంటి అవకాశం కల్పిస్తా అని కోరుకుంటున్నాను చాలా అద్భుతంగా ఉందండి నాకు కృష్ణార్జున సంవాదమే తెలుసు కానీ ఈ శ్రీకృష్ణ భక్త సంవాదం చాలా అద్భుతంగా ఇద్దరు అదే మీరు చెప్పినట్టు వేషాలతో ఉండి ఇంకా చాలా బాగుండుండేది ఇంకా ఎక్కువగా ఆనందించేవాళ్ళం కానీ ప్రతి పదాన్ని కూడా అందరూ ఆస్వాదించారు చాలా నిశ్శబ్దంగా అందరూ కూడా విన్నారు చాలా అద్భుతం ఈసారి వేషాలతో చూసే అవకాశం మాకు కల్పించమని కోరుకుంటున్నాం